యువగళం పాదయాత్ర మొదలుపెట్టి రెండు సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా యువగళం పాదయాత్రను గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆ రోజు ఉండే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అరాచకమైన పాలనలో మా యువ నాయకుడు ఈ పాదయాత్రను మొదలు పెట్టడం జరిగింది. కుప్పం నియోజకవర్గంలో స్టార్ట్ చేసి దాదాపు రెండు వందల ఇరవై ఆరు రోజులు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు తిరిగి తెలుగుదేశం ప్రభుత్వాన్ని మళ్ళా అధికారంలోకి తీసుకొని రావడం కేవలం మా నారా లోకేష్ బాబు గారు అని చెప్పేసి మేము కంఠాపదంగా చెప్పడం జరుగుతుంది. దేనికంటే ఆ రోజు కుప్పం నియోజకవర్గంలో స్టార్ట్ చేస్తానే ఎక్కడ మంచి పేరు వస్తుందో, పాదయాత్ర చేస్తే ఎక్కడ మేము ఇబ్బంది పడతామని చెప్పేసి అడుగడుక్కి కనీసం బెంచీలు కానీ లేకోకుండా, ప్రచార రథం లేకోకుండా ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానీ పాదయాత్రని కంటిన్యూ చేసుకుంటూ వచ్చాడు. చేసిన కొద్ది కాలంలోనే మధ్యలో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వచ్చాయి. దాదాపు ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ మూడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ నూట ఎనిమిది నియోజకవర్గాలకు సంబంధించింది. మూడు ఎమ్మెల్సీ కానీ క్లీన్ స్వీప్ చేసి మళ్ళా తెలుగుదేశం పూర్వ వైభవం తీసుకొచ్చింది కేవలం మా నారా లోకేష్ గారు. అది యువగళం పాదయాత్ర ద్వారా అని చెప్పేసి కంఠాపదంగా చెప్పడం జరుగుతుంది. ప్రతిరోజు పొద్దున్న లేస్తానే కేసులు పెట్టడం, అరెస్టులు చేయించడము, ఎవరన్నా కార్యకర్తలు కానీ యువగళం పాదయాత్రకు వస్తే వాళ్ళ మీద కేసులు పెట్టించడం జరిగింది. ఇవన్నీ మా నారా లోకేష్ బాబు గారు ప్రతిదీ అక్కడ ఉండే అధికారులు అయితే ఇవన్నీ రెడ్ బుక్ లో రాసుకోవడం జరిగింది. ఆ రెడ్ బుక్లు ఖచ్చితంగా కంఠాపదంగా మేము అమలు చేస్తున్నాం. ఎవరైతే ఆ రోజు అధికారులు ఇబ్బంది పెట్టారో వాళ్ళందరినీ ఖచ్చితంగా జైలు పంపిస్తున్నాం అని చెప్పేసి ముఖంగా తెలియజేస్తున్నాం.